వెల్కమ్ టు టీవీ నేను ముందుగా మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలం లాల్కోట గ్రామంలో కామ్రేడ్ జగదీష్ తొమ్మిదవ వర్ధంతి సభలో రామచందర్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు లాల్కోట గ్రామంలో జగదీష్ ఎనలేని కృషి చేశారని రైతు గిట్టుబాటు ధర కోసం రైతు కూలీల కోసం సాగునీరు కోసం త్రాగునీరు కోసం రైతుల కష్టాలు తీర్చడానికి ఎన్నో సమస్యలు పరిష్కారం కోసం ప్రభుత్వాలపైన అధికారులపైన ఎంతో ధైర్యంగా పోరాడిన వ్యక్తి అని అభివర్ణించారు ప్రజల కోసం మరణించిన వ్యక్తి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటాడని చెప్పారు ఈ కార్యక్రమంలో స్థానిక పార్టీ నాయకులు ఆంజనేయులు నర్సింహులు కార్యక్రమానికి అధ్యక్షత వహించారు ముందుగా ఎర్రజెండ దగ్గర జగదీష్ ఫోటో పూలమాల వేసి ఆ తర్వాత సమాధి దగ్గరకు వెళ్లి పూలమాలలు సమర్పించి నివాళులర్పించడం జరిగింది ఇక్కడ మన ఉన్న ప్రశ్న ఆయన పేదల రాజ్యం రావాలని కలగలదు పేదల రాజ్యం ఎట్లా వస్తుంది పేదలంతా ఐక్యం అయితేనే పేదల ఐక్యం కాకుండా ఈ పాలకులు ఇల్లు ఇస్తామని నూరు మందిని దొరికపోతారు పింఛన్లిస్తామని నూరు మంది దొరికపోతారు ఏ పింఛన్ ఇచ్చినా ఒక కుటుంబ సమస్య వాడిచ్చే రెండు వేలతోటి ఏ కుటుంబం బతకలేదు వాడిచ్చే పదికేళ్ళ బియ్యంతో ఏ కుటుంబం బతకలేదు ఆ పదికేళ్ళ బియ్యం సంగతి చెత్తడు మంచిగా ఐదు కిళ్ళు ఇస్తాడు నేను బ్రహ్మాండంగా బియ్యం ఇస్తున్నా సన్న బియ్యం ఇస్తా అంటున్నాడు ఆయన ఇచ్చే ఐదు కిళ్ళతో ఆయన ఇచ్చే పింఛన్ తోటి ఎవరి బతుకులు బాగుపడవు ఆయన ఇచ్చే ఇండ్లు ఇలా ఇండ్లు కడుతున్నారు చెత్తులు లేవు పిల్లలు లేవు ఉత్త పిల్ల వేరిసి ఇల్లు కడుతున్నారు దానికి వాళ్ళు పెద్ద పెద్దగా చెప్పుకుంటున్నారు ఏడన్నా కట్టిన ఇల్లు ఉంటే చూడండి పిల్లలు లేకుండా ఇల్లు కడతారు పిల్ల వరుసదాని చెత్త చెత్తేస్తుంటాడు ఆ పిల్ల ఎప్పుడు పోతుందో తెలియదు అంటే వాళ్ళు ఊగిట్లా ప్రజలకు నిజమైన సేవ చేయలే గట్టితనం ఇవ్వలే అని ఎక్కడ వాళ్ళు ఆ ప్రయత్నం చేయరు కాంగ్రెస్ వచ్చినాక ఈ రోజు వరకు రోడ్ల మీద ఇంకా ఒడ్లు వ్యాసంగి ఒడ్లు ఈ రోజు వరకు ఇంకా కొనుగోలు కాలేదు ఇప్పటికీ రైతులు మత్తుకుంటున్నారు కనుక రైతుల సమస్యలు కార్మికుల సమస్యలు వీళ్ళు పరిష్కరించే వాళ్ళు కారని ఆ రోజు నియదీష్ ఈ రోజు కూడా మనం అదే నమ్ముతున్నాం అయినా సరే చాలా మంది యువకులు పెద్దలు ప్రజలు భ్రమల్లో కాంగ్రెస్లో మేలు చేస్తారంటే నీకు ఇల్లు వచ్చిందే నీకు బియ్యం కార్డు వచ్చిందే ఇల్లు వచ్చిందే బియ్యం కార్డు వచ్చిందే ఇది తప్ప ఇంకోటి ముసలి ఉంటే పింఛనిస్తాం అరే పింఛన్ తోటి సమస్య పరిష్కారం కాదు నాయనా అంటే లేదు ఇస్తామంటారు దానికి ఆశపడే మనం వాళ్ళ ఇంటి వాళ్ళ చుట్టూ తిరగాల కనుక నిజమైనది ఏంది ఈరోజు మన వాళ్ళ పెద్ద వ్యవసాయం ఉంది గిట్టుబాటు ధర అనేది ప్రధానమైన సమస్య గిట్టుబాటు ధర గురించి ఆలోచన చేస్తా చేయకపోతే అది కమ్యూనిస్ట్ పార్టీ ఏం చెప్తుంది గిట్టుబాటు ధర గురించి ఆలోచన చేయమని చెప్తుంది గిట్టుబాటు ధర కూడా కొట్లాడమని చెప్తుంది లేదా కార్మికులకు నిజమైన వేతనం రావాలని కొట్లాడుతుంది ఆ నిజమైన వేతనము నిజమైన వేతనాలు అటు కార్మిక రంగంలో కాపీ కార్మికులు కావచ్చు బీడీ కార్మికులు కావచ్చు ఆట పిల్లలు పాపం యువకులు అంతా ఆశపడి ఆటలు ఆడుకుంటున్నారు వాళ్ళకు కూడా గిట్టుబాటు లేదు అంటే ఏ ఒక్క రంగంలో కూడా గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేవు ఎందుకంటే ఈ పాలకుల కుట్ర రోజు మనం కొన్నిన్నూరు రూపాయల ముప్పై రూపాయలు ఇలా ట్యాక్స్ కడుతున్నాం డెబ్బై రూపాయల వస్తువులు వస్తాయి ముప్పై రూపాయలు ట్యాక్స్ ఉన్న కట్ అవుతుంది ప్రతి వస్తువు మీద థర్టీ పర్సెంట్ ట్యాక్స్ వేసేరు కానీ మనకు చెప్పకుండానే మన పైసలు మన జవలకి వెళ్ళి ఎట్లా గుంజుకోవాలి అట్లా గుంతుకుంటుండారు అది మనకు తెలియదు బియ్య పడు వచ్చినాక ఆదానేటుడు దేశంలో ముక్కు మొఖం తెలిసినాడు ప్రపంచంలో బిలియనీర్ అయిపోయాడు వాడు పదేళ్ల కింది వరకు ఎవరికి తెలియదు ప్రపంచంలో టాటాలో పాటా అంటుండే కానీ ఈ అంబాన్యాన్ని ఈ రోజు వాడు వాడు మొత్తం సముద్రం వానికి ఇచ్చిండు ఓడలు వానికి ఇచ్చిండు రైలు వానికి ఇచ్చిండు విమానాల వానికి ఇచ్చిండు వాడికి ప్రీతామతుడు వాడు మొత్తం ఒక దానం చేసుకుంటున్న పోతున్నాడు వాడు లక్షల కోట్లు ట్యాక్సీలు ఎక్కుబెట్టినా వాడిని అడగాడు ఇది బీజేపీ పాలసీ కనుక కేంద్రంలో బీజేపీ అయినా రాష్ట్రంలో కాంగ్రెస్ అయినా పేద జనం గురించి రైతాంగం గురించి నిరుద్యోగుల గురించి ఎక్కడ పట్టించుకోరు వాళ్ళ సమస్యలు తీరాలంటే ప్రజలను పట్టుకొని పోరాటం చేయాలని జగదీష్ అన్నాడు ఈ రోజు వరకు కూడా మనం ఏం చెప్తున్నాం కార్మికుల సమస్యలు లేవు ఏ రంగంలో ఉన్న యువతరానికి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఇస్తామని గత పదేళ్లుగా బీజేపీ ప్రభుత్వం ఎవరికి ఒక ఉద్యోగం ఇవ్వలేదు అయినా సరే వెలిగిపోతుందంటే ఏం వెలిగిపోతుందో ఏం వెళ్తలేదు మొత్తం కార్పొరేటు ధనవంతుల చేతుల్లోకి వాళ్ళ జేబులోకి బా దేశ సంపద మొత్తం పోతుంది ఆ జేబులకు వాళ్ళు కొలగొట్టుకోకపోతుండ్రు అయినా వాళ్ళు దేశభక్తులట మనమంతా మనకంతా దేశభక్తి లేదంట దొంగ దేశభక్తులే ఇట్లా ఉండరని ఆ రోజు జగదీష్ నమ్మి ఎర్రజెండా పట్టుకున్నాడు ఈరోజు మనం అదే చెప్తున్నాం ఈ దొంగ దేశభక్తి నడుస్తుంది తప్ప ఒరిజినల్ దేశభక్తులు లేరు ఎందుకంటే బీజేపూడు ఈ దేశానికి స్వతంత్రం ఉందనడు బ్రిటిషుడు బ్రిటిష్ వాడు ఈనే ఉండాలని స్వాతంత్ర పోరాటానికి వ్యతిరేక ప్రయత్నం చేసినాడు బీజేపీడు అలాంటి బీజేపీడు ఇలా పరిపాలన చేస్తున్నారంటే రాబోయే ప్రమాదం రాష్ట్రం ఉన్న కాంగ్రెస్ కొద్ది దేశంలో ఉన్న బీజేపీ మొత్తం రైతాంగానికి ద్రోహి కార్మిక వర్గానికి ద్రోహి అలాంటి ద్రోహుల గురించి మనం మాట్లాడకపోతే చెప్పకపోతే జగదీష్ కలలుగా ఉన్న ఆశయాన్ని మనం నెరవేర్చిన వల్ల తాము జగదీష్ ఏదైతే కలలు కన్నాడో ఆ కార్మిక రాజ్యం అనేది ఈ బీజేపీ వాళ్ళ చేతిలో కాంగ్రెస్ వాళ్ళ చేతిలో జనవంత మోసపోతున్నాడని దాన్ని మనం పర్టికులర్గా చెప్పకపోతే నిన్న కాక మొన్న వచ్చిన రేవంత్ రెడ్డి మొత్తం రేపే ఇస్తా రైతు రుణమాఫీ ఇస్తానే రుణమాఫీ ఈరోజు వరకు లేదు రేపు లేదు మొత్తం మందికి ఇల్లు అన్నాడు ఈ ఒక్క ఇల్లు లేదంటే లాల్కోట్లో అయితే ఒక ఇల్లు లేదంటే ఒక ఇల్లు కట్టలేరంటే ఒక ఇల్లుకి పర్మిషన్ ఇచ్చారంటే ఒక ఇల్లు శాంక్షన్ చేయలేదు కనుక ఇలాంటి పరిస్థితుల్లో మనం మరోసారి జగదీష్ను స్మరించుకోవడం అంటే ఇండ్లు లేనివాళ్ళు అంతా ఇల్లు కావాలని ఎవరో దా దయదక్షిణంగా బతిమాలితే రాదు ఇల్లు లేని వాళ్ళంతా ఇంటి ముందు అరుగుకోవాలి ఎవరింటి ముందు అడుగుకోలే ఊలే లీడర్ కాడా లేక బడల ముందర ఎమ్మెల్యే గారు ఇంటి ముందర గీనే పర్కపూర్ కడ దమగ్లపూర్ పోయి ఇంటి ముందు అరుగుకోలే అర ఇండ్లిస్తూ కారా బడపారే మాకొని ఊకైతే తెగ పంచేది కాదు ఇది గట్లే కొట్లాడు జగదీష్ ఆ రోజు దయాకర్ రెడ్డికి వ్యతిరేకంగా కొట్లాయండు ఎందుకు కొట్లాడు దయాకరెడ్డి కలవన్నీ కానివ్వండు ఏం లెక్క చేయలే ఎమ్మెల్యే వచ్చిన లెక్కలే అంత ధైర్యంగా కార్మికుల తరఫున ఆయన నిలబడ్డాడు కనుకనే మనం ఆయన స్మరించుకోవడం అంటే ఆయన కళలు కన్నా కార్మిక రాజ్యం కొరకు ఆయన కార్మికుల హక్కుల కొరకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ తను నిలబడి కొట్లాడు కనుక మనం జగ జగదీష్ ఆశయం కొనసాగించాలి జగదీష్ కన్న కళలను మనం నెరవేర్చాలి జగదీష్ కళలు కన్నా ఈ కార్మిక రాజ్యం కొరకు మనమంతా తీవ్రంగా ప్రయత్నం చేయాలని అదే నిజమైన నివాళి జగదీష్కు కార్మిక రాజ్యం కొరకు కార్మికుల కొరకు వాళ్ళ హక్కుల కొరకు మనం పోరాటం చేయడమే జగదీష్ మనం అర్పించే నిజమైన ఇవ్వాలని ఈ సందర్భంగా ఈ జగదీష్ సందర్భంగా వచ్చిన వాళ్ళందరూ కూడా మరోసారి అభినందనలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నా మనహై కామ్రేడ్ జగదీశనమరహై మనహై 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 కామ్రేడ్ జగదీశనమరహై మనహై మనహై కోనసైదమ్ జగదీశన ఆశేల కోనసైదమ్ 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 జగదీశన ఆశేల కోనసైదమ్ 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 ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఈకందరికి పే పేర్లు విద్వావి వందనాలు దైవంగా ఈ రోజు జగదీశన వర్ధంతి చేస్తున్నామంటేనే ఊర్లో అందరికీ ఏదో రకంగా అనిపిస్తుంది ఏందబ్బ అన్నకు